నమస్తే అండి, welcome to Rojavlogs. కైలాసంలో పార్వతీదేవి అడిగిన ఒక ప్రశ్న కోటి యజ్ఞాలకు సమానమైన మాఘమాస మహిమకు కారణమైంది. ఆ శివోక్తిని మాఘపురాణం పదమూడవ అధ్యాయంలో తెలుసుకుందాం. మాఘపురాణం పదమూడవ అధ్యాయంలో శివుడు పార్వతీదేవికి మాఘమాస మహత్యాన్ని వివరించిన విధానాన్ని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు చెప్తున్నారు. కైలాస పర్వతంలో పరమశివుడు మందార వృక్షం దగ్గర కూర్చున్నప్పుడు పార్వతీదేవి ప్రయాగ క్షేత్ర మహిమను, మాఘమాస మహిమ పూర్తిగా వినాలని కోరుతుంది. అప్పుడు శివుడు ఇలా అంటాడు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఉదయకాలంలో నదిలో స్నానం చేసిన వారు అన్ని పాపాల నుండి విముక్తుడై మోక్షాన్ని పొందుతాడు. ప్రయాగ క్షేత్రంలో గంగా నదిలో మాఘ స్నానం చేసిన వారికి మళ్లీ జన్మ ఉండదు. నది లేకపోయినా చెరువు, బావి లేదా మోకాలు మునిగేంత నీటిలో ఉదయమే స్నానం చేస్తే కూడా అదే మహాఫలం లభిస్తుంది. మాఘమాసంలో ఉదయకాలంలో స్నానం చేసి సూర్యునికి నమస్కరించి దాన ధర్మాలు చేసి శివాలయం లేదా విష్ణాలయంలో దీపం వెలిగించి భక్తితో పూజ చేసిన వారికి అపారమైన పుణ్యం లభిస్తుంది. బలహీనులు లేదా అనారోగ్యులు గోవు పాదం మునిగేంత నీటిలో స్నానం చేసినా శ్రీహరిని దర్శించిన వారికి ముక్తి లభిస్తుంది. ఈ మాసమంతా ప్రతిరోజు స్నానం చేసి శ్రీమన్నారాయణుణ్ణి పూజించి సాయంత్రం దీపం వెలిగిస్తే పునర్జన్మ ఉండదు. ఇది పురుషులకే కాదు, స్త్రీలు కూడా ఆచరించవచ్చు. బాలుడు, యువకుడు, వృద్ధుడు అందరికీ మాఘస్నానం సమానంగా ఫలిస్తుంది. మాఘమాసంలో జపం, పూజ, దానం చేయని వారు భయంకర నరకబాధలు అనుభవిస్తారని శివుడు హెచ్చరిస్తాడు. అలాగే స్త్రీలు ఉదయమే స్నానం చేసి సూర్య నమస్కారం చేసి విష్ణు పూజ చేసి భర్త పాదాలకు నమస్కరించి అత్తమామలకు సేవ చేస్తే సౌభాగ్యం పెరుగుతుందని చెప్తాడు. మాఘమాసం పన్నెండు మాసాలలో అత్యంత శ్రేష్టమైనది. ఈ మాసంలో చేసే చిన్న పుణ్యకార్యమే మహాఫలాన్ని ఇస్తుంది. చలిగా ఉందని స్నానం చేయకుండా వదిలేయడం తానే తన పుణ్యాన్ని కోల్పోవడమే. వృద్ధులు లేదా అనారోగ్యం కలిగిన వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. పేద బ్రాహ్మణుడికి వస్త్రదానం చేయడం గొప్ప పుణ్యం. కుటుంబ సభ్యులను మాఘస్నానం చేయమని ప్రోత్సహించిన వారికి అదే ఫలం లభిస్తుంది. నడవలేని వారు కూడా చేతులు, కాళ్ళు, ముఖం కడిగి తలపై నీళ్లు చల్లుకొని మాఘపురాణం చదివినా లేదా విన్నా విష్ణు సాన్నిధ్యం పొందుతారు. అందుకే ఓ పార్వతి, మాఘమాస స్నానం కోటి యజ్ఞాలకు సమానమైన పుణ్యాన్ని ఇస్తుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించు అని శివుడు ఉపదేశించాడు. మాఘపురాణం పదమూడవ అధ్యాయం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. మిగిలిన అధ్యాయాలను కూడా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి రేపటి అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.